Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఫ్లాష్ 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 ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు జమ అవుతున్నాయి అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిత్రులారా, పెండింగ్ బిల్లులకు సంబంధించి ఇప్పటి వరకు మనకు రావాల్సినవి కనుక ఒకసారి గమనించినట్లయితే డిఏ అరియర్స్ కావచ్చు, సరెండర్ లీవ్స్ కావచ్చు, ఏపీజీఎల్ఐ లోన్లు, ఏపీజీఎల్ఐ క్లోజర్సు, పిఎఫ్ లోన్లు, పిఆర్సి అరియర్సు, ఇలా చెప్పుకుంటూ ఉంటే చాలానే ఉన్నాయి. అయితే ఈరోజు తాజా సమాచారం ఏమిటంటే, ఉద్యోగులకు సంబంధించినటువంటి పిఎఫ్ లోన్లు అనేటివి వారి అకౌంట్కు క్రెడిట్ అవుతున్నాయి. అదేవిధంగా ఇటీవల రిటైర్డ్ అయినటువంటి పెన్షనర్స్కి సంబంధించినటువంటి గ్రాట్యుటీ కూడా జమ అవుతున్నాయి. ఇక ఏపీజీఎల్ఐకి సంబంధించినటువంటి బిల్లులు కావచ్చు మరియు ఇతర పెండింగ్ బిల్లుల గురించి సమాచారం అయితే ప్రస్తుతానికి లేదు. సమాచారం అందిన వెంటనే తెలియజేస్తాను. కాబట్టి ఇటువంటి సమాచారం కోసం ఈ ఛానల్ని చూస్తూనే ఉండండి మిత్రులారా.